ఒక సాధారణ యోధుడు మహాదేవుడుగా మారిన కథ. ఈ పుస్తకం చదువుతున్నప్పుడు నా మైండ్ మొత్తం ఆ ప్రపంచంలో ఉండిపోయింది. మనం ఎప్పుడూ దేవుడిగా చూసిన శివుడు ఇక్కడ ఒక మానవుడిగా కనిపిస్తాడు. ఇది మెలుహా నగరపు అద్భుతగాథ. అమిష్ త్రిపాఠి కలం నుండి పుట్టిన ఒక అసాధారణ ప్రపంచం. ఇది మన చరిత్ర, మన పురాణం. కానీ అందులో మరో కొత్త కోణం. Immortals of Meluha, the journey of Mahashiva. నేను ఈ పుస్తకం గురించి మొదట నా స్నేహితుని నుండి విన్నప్పుడు నాకు చాలా ఆశ్చర్యం వేసింది. మనం చిన్నప్పుడు విన్న పురాణ గాథలు, పాత కథలు ఉంటాయని అనుకున్నాను. కాస్త అనుమానంతో సరే చూసుకుందాం అన్నట్టు ఆ పుస్తకాన్ని కొన్నాను. మొదట తక్కువ ఆసక్తితో చదవడం ప్రారంభించాను. కాని చదవడం మొదలైనప్పుడే నిజంగా ఆశ్చర్యపోయాను. అమిష్ గారి రచన శైలి అద్భుతంగా ఉంది. మనం తెలిసిన శివుడి గురించి ఒక కొత్త కోణంలో, చాలా లాజికల్గా, మానవత్వం ఆధారంగా చూపిస్తారు. శివుడు దేవుడు కాకముందు నిజంగా ఒక యోధుడిగా తన ప్రజలతో ఎలా జీవించాడో అద్భుతంగా వివరించారు. ఈ పుస్తకంలో ముఖ్యంగా ఆకట్టుకున్న అంశాలు: శివుడు ఒక యోధుడిగా, నాయకుడిగా పరిగణించబడ్డాడు. శివుడు నిజానికి హిమాలయ ప్రాంతానికి చెందిన నాయకుడు. అతని వర్గానికి జరుగుతున్న సమస్యల కారణంగా అతను మెలుహా అనే కొత్త దేశానికి వస్తాడు. మెలుహా ఒక అద్భుతమైన నగరం. మెలుహా సమాజం, దాని నియమాలు, పాలన రీతులు చాలా సొగసుగా వర్ణించబడ్డాయి. శివుడు మానవుడిగా, మనకు తెలిసిన భగవంతుడుగా కాకుండా ఈ పుస్తకంలో శివుడు కూడా మనలాగే భావోద్వేగాలు కలిగిన వాడిగా చూపించబడతాడు. శివ సతీ ప్రేమకథ. శివుడు మరియు సతీ మధ్యలో ఉన్న ప్రేమకథ నిజంగా సినిమాటిక్గా ఉంటుంది. పాఠకుడిగా మీరు అలా ఆ ప్రపంచంలో ప్రవేశించినట్టు ఉంటుంది. పుస్తకం మొత్తం యుద్ధాలు, రాజ్యాల తర్కం, ధర్మం గురించి ఆసక్తికరంగా సాగుతుంది. సోమరస అమరత్వం పునాది. సోమరస అనేది మెలుహా సమాజాన్ని శాశ్వతంగా ఉంచే రహస్యం. ఇది శరద్ పూర్ణిమలో తయారు అవుతుంది. శివుడు దీని వెనక ఉన్న గాఢమైన నిజాన్ని తెలుసుకుంటాడు. ఇది కథలోని కీలకమైన మిస్టరీ. నాగులు రహస్య శత్రువులు. కథలో నాగులు అనేది ఒక పెద్ద మిస్టరీ. వాళ్ళు ఎందుకు శత్రువులు? వాళ్ళ రహస్య పుట్టుక ఏమిటి? ఇది చదివే పాఠకులను ఆలోచింపజేస్తుంది. చివరిగా, ఈ పుస్తకం చదివిన తర్వాత నిజంగా మీరు ఒక కొత్త అనుభవాన్ని పొందుతారు. అమిష్ గారి స్టైల్ ఆఫ్ రైటింగ్స్ మనల్ని ఒక కొత్త లోకానికి తీసుకెళ్తుంది. పూర్వం మనకు తెలిసిన పురాణాలను ఒక కొత్త దృష్టికోణంతో చూసే అవకాశం ఇస్తుంది.
మీరు కూడా పుస్తకాలను ప్రేమించే వారైతే, లేదా మన పురాణాలు మరియు గ్రంథాల మీద మీకు ఆసక్తి ఉంటే ఈ పుస్తకం తప్పక చదవాలి. ఇది సింపుల్గా ఒక్కసారైనా తప్పక చదివేయాలి అనిపించే బుక్.